అమ్మా, అపోస్తలుల కార్యముల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం ప్రారంభం. చదువు చెల్లి.
అప్పుడు దేశ సంచారులను
అప్పుడు దేశ సంచారులను మాంత్రికులునైన కొందరు యూదులు పౌలు ప్రకటించు యేసు తోడు మిమ్మును ఉచ్చాటన మంత్రించుట.
మాంత్రికులునైన పౌలు పౌలు ప్రకటించు యేసు మిమ్మల్ని ఉచ్చాటన చేయుచున్నాను.
ఏం చేస్తున్నారంట వీళ్ళక్కడ?
మంత్రించుట మంత్రించుట
ఏం చేస్తున్నారంట? మంత్రాలకి చెప్పాలి. కొంచెం బాగా చెప్తాను మా పాస్టర్ గారు. ఏం రావంట? చింతకాయలు రావంట. ఇక్కడ యూదులు, దేశ సంచారులు, మాంత్రికులు అనేటువంటి కొందరు ఏమంటున్నారంటే, పౌలు ప్రకటించు యేసు తోడు.
మిమ్మల్ని ఉచ్చాటన
ఎవరు తోడంట అమ్మా?
యేసు
ఎవరు ప్రకటిస్తున్నారు?
పౌలు
ఆ పౌలు ప్రకటించు యేసు తోడు మిమ్మును ఉచ్చాటన మంత్రించుట చేయుచున్నాను.
మిమ్మల్ని ఉచ్చాటన మాట చెప్పి దయ్యములు పట్టిన వారి మీద
ఈ మాట చెప్పి దయ్యములు పట్టిన వారి మీద ప్రభువైన యేసు నామమును ఉచ్చరించుటకు పూనుకొనిరి.
ప్రభువైన యేసు
ఎవరి దగ్గరికి వెళ్ళారు వీళ్ళు? దెయ్యాలు పట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. వీళ్ళెవరు? దేశ సంచారులు, మాంత్రికులు అయినటువంటి కొందరు యూదులు. యూదులు దయ్యము పట్టిన వారి దగ్గరికి వెళ్ళి పౌలు ప్రకటించి యేసు తోడు మిమ్మల్ని ఉచ్చాటన చేస్తున్నాము, మంత్రిస్తున్నాము, నువ్వు బయటికి పో అని చెప్పి వెళ్ళారు. దెయ్యము పట్టిన వారి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు ఏమైంది అమ్మా?
యూదుడైన యూదుడైన
యూదుడైన స్కెవయను ఒక ప్రధాన యాజకుని కుమారులు ఏడుగురు.
అలాగు చేయుచుండిరి.
ఎవరంటే వీళ్ళు?
ప్రధాన
ఒక ప్రధాన యాజకుడు, ఆయన పేరు స్కెవ. ఎవరంటే స్కెవ. స్కెవ అనే ప్రధాన యాజకుని కుమారులు ఏడుగురు
అలాగు చేయుచుండిరి.
దెయ్యము పట్టిన వారి దగ్గరికి వెళ్ళారు. ఆయన యూదుల ప్రధాన యాజకుడు. ఓకేనండి. ఈ ప్రధాన యాజకుడు కొడుకులు ఏడుగురు కూడా దెయ్యము పట్టిన వారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏమైంది?
అందుకు ఆ దయ్యము,
అందుకు ఆ దెయ్యము,
నేను యేసును గుర్తెరుగుదును.
దెయ్యానికి ఎవరు తెలుసంట?
యేసు
ఎవరు తెలుసంట? దెయ్యానికి యేసు ఎవరో తెలుసు, యేసు భక్తులు ఎవరో తెలుసు, యేసు భక్తులు కాని వారు ఎవరో కూడా తెలుసు. ఎవరికి?
దయ్యం
దెయ్యానికి తెలీదా? తెలుసు కదా. మరి ఇప్పుడు దేవుని భక్తులా కాదా? వారి తండ్రి ఎవరు చెప్పాలా? ప్రధాన యాజకుడు, యాజకత్వం జరిగించేవాడు. మరి యాజకత్వం జరిగించే కుమారునికి వారి కుమారులు కూడా ఎలా ఉంటారంటే, మన భాషలో మనం ఎలా ఆలోచిస్తామంటే కనుక వారు కూడా ప్రధాన యాజకుడితో కదా ప్రధాన యాజకుడితో సమానం అనుకుంటారు, అంతేనా? కానీ ఇక్కడ ఈ ప్రధాన యాజకుని కుమారులు అలా లేరు. దేవునికి వ్యతిరేకంగా, దేవునికి విరోధముగా, దేవుని శక్తిని వారు పొందుకోకుండా వెళ్ళి దెయ్యం మీద అధికారంతో యేసు తోడు నిన్ను ఉచ్చారణ చేస్తాను, మంత్రులను చేస్తాను, పొమ్మని ఆజ్ఞాపిస్తానని చెప్పి వెళ్తే అదేమేం చేసింది?
నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును గాని
యేసును గుర్తెరుగును. అంటే పౌలు ప్రకటించి యేసును కూడా ఎరుగుదును కానీ అది మన వర్షం ఎలా ఉంటుందన్నమాట.
మీరెవరని అడగగా
నిజంగా కనుక దేవుని శక్తి మనలో లేకుండా మనం దెయ్యము మీద అధికారము పొందుదామని చలాయిద్దామని కనుక వెళితే దెయ్యము దెయ్యము మనతో మాట్లాడుతుందన్నమాట. ఏమని? యేసు తెలుసు, పౌలు తెలుసు, మీరెవరు?
పౌలును కూడా ఎరుగుదును గాని
Who are you? Who am I? నేనెవరిని? నీవెవరు అని అడుగుతున్నాను అనమాట. అప్పుడు మనం ఏం చేయాలి? యేసు భక్తుల్ని, నేను ప్రధాన యాజకుని కొడుకుని, లేదా నేను పాస్టర్ గారి అబ్బాయిని అంటే పోతుందా? అక్కడ అదే జరిగింది, అక్కడ అదే జరిగింది. నాకు యేసు తెలుసు, పౌలు తెలుసు, మీరెవరు అడుగుగా
మీరెవరని అడగగా ఆ దయ్యము పట్టిన వాడు ఎరిగి
ఆ దయ్యము పట్టిన వాడు ఎగిరి వాని మీద పడి వానిలో ఇద్దరిని లొంగదీసి గెలిచెను.
వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి గెలిచెను లొంగదీసి గెలిచెను. అందుచేత వారు దిగంబరులై
అందుచేత వారు దిగంబరులై గాయము తగిలి
ఆ ఇంటి నుండి పారిపోయిరి పారిపోయిరి
ఆ ఇంట నుండి పారిపోయారు. కాబట్టి దెయ్యం మీద అధికారం చలాయిద్దామని మనం వెళ్ళామనుకో, ఏం చేస్తే ఏం చేస్తే దిగంబరులుగా చేసి.
గాయము తగిలి
కాబట్టి ప్రధాన యాజకుల కొడుకుల్లో ఇద్దరిని లొంగ తీసుకుంది, ఇద్దరిని వస్త్రహీనులు చేసేసింది, వారికి గాయాలయ్యాయి. ఆ దెబ్బకు వారు ఆ ఇంటి నుంచి
పారిపోయి
మరలా పారిపోకుండా మనం నిలబడాలంటే మనకేం కావాలి చెప్పాలి?
దేవుని శక్తి.
దేవుని శక్తి కావాలి. దేవుని శక్తి కావాలంటే నువ్వేం చేయాలి చెప్పాలి? సువార్తను నమ్మాలి, సువార్తను అంగీకరించాలి. ఎవరైతే సువార్తను నమ్ముతారో, సువార్తను అంగీకరిస్తారో వారికి దేవుడు దేవుని యొక్క శక్తిని అనుగ్రహిస్తాడు.
కాబట్టి అదే అపోస్తలుడు పౌలు రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూస్తే, రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపనని నీ హృదయమందు విశ్వసించిన యెడల
అదేమనగా యేసు ప్రభు దేవుడు మృతులలో నుండి
నీవు రక్షింపబడదువు.
ఎప్పుడు నీకు రక్షణ కలుగుతుంది? అమ్మా
హృదయమందు
ఏం విశ్వసించాలి? అమ్మా యేసు ప్రభు అని ఒప్పుకోవాలా, యేసే ప్రభు అని ఒప్పుకోవాలా? రెండోదే కరెక్టే. యేసే ప్రభు అని నీ నోటితో నీవు ఒప్పుకొని
దేవుడు మృతులలో
ఒప్పుకోవాలి అంటే కనుక ముందుగా నువ్వు సువార్తను వినాలి కదా. సువార్తను వింటేనే కదా నువ్వు ఒప్పుకుంటావు, సువార్త వింటేనే కదా నువ్వు రక్షింపబడతావు. సువార్త లేకుండా నీవు ఒప్పుకుంటావా? ఒప్పుకుంటావు. రక్షింపబడతావా? రక్షింపబడతావు. ఆ రక్షణ నీకు ఎలా ఉందంటే ఉచితంగా దేవుడు ఇచ్చాడు. రక్షణ ఎలా ఇచ్చాడు? ఉచితంగా ఇచ్చాడు. ఆ రక్షణ ఉచితంగా ఇచ్చాడు, ఉచితంగానే పంచిపెట్టమన్నాడు. ఏమీ లేదు, సింపుల్ గా నువ్వు యేసే ప్రభువు అని నోటితో ఒప్పుకో. రెండవది, దేవుడు మృతులలో నుండి ఆయనను లేపనని నీ హృదయమందు విశ్వసించిన యెడల.
దేవుడు నీవు రక్షింపబడదు.
ఎక్కడ విశ్వసించాలట అమ్మా?
హృదయమందు హృదయమందు
హృదయమందు ఏం విశ్వసించాలి?
దేవుడు మృతులలో నుండి
దేవుడు మృతులలో నుండి ఆయనను ఎవరిని?
ఆయనను లేపెనని లేపెనని
యేసుక్రీస్తు వారిని లేపారు అని నీ హృదయంలో నీవు విశ్వసిస్తే నీవు రక్షింపబడదువు.
నీవు రక్షింపబడు రక్షింపబడదు.
పరిశుద్ధుడు అంటే మత్తయి భక్తుడు, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం, చివరి లైన్, చివరి లైన్, చివరి లైన్. హృదయమందు నిండి ఉండు దానిని బట్టి నోరు మాటలాడును కదా. అంటే నీ హృదయంలో ఏదైతే ఉంటుందో దాన్ని బట్టే నీ నోరు మాటలాడుతుంది, మాటలాడును కదా అంటున్నా. అంటే నీ హృదయంలో యేసే ప్రభు అని నీవు ఒప్పుకుంటే
నీవు రక్షింపబడు.
నీవు రక్షింపబడతావు. దేవాత లూకా సువార్త ఆరవ అధ్యాయము నలభై ఐదవ వచనంలో కూడా ఉంది. లూకా సువార్త ఆరవ అధ్యాయం నలభై ఐదవ వచనం. సజ్జనుడు తన హృదయమును మంచి ధననిధిలో నుండి సద్విషయములను బయటకు తెచ్చును, దుర్జనుడు చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను బయటకు తెచ్చును.
తన హృదయం దుర్జనుడు హృదయం నిండి ఉన్న దానిని బట్టి నిండి ఒకని నోరు మాటలాడు మాటలాడును.
హృదయము నిండి యుండు దానిని బట్టి ఒకరి నోరు నీ హృదయములో ఏముంటే నీ పెదవుల నుంచి అవే మాటలు బయటికి వస్తాయి. కాబట్టి నీవు నీ హృదయమందు యేసు ప్రభువు అని నీ నోటితో ఒప్పుకోవాలి. రెండవది, దేవుడు ఆయనను మృతులలో నుండి లేపనని నీ హృదయమందు నీవు విశ్వసించాలి.
లేపని నీ హృదయమును విశ్వసించిన
అప్పుడు నీవు రక్షింపబడతావు.
రక్షింపబడు.
కాబట్టి ఇవన్నీ కూడా జరగాలి అంటే కనుక సువార్తను మనము అంగీకరించాలి. ఏం అంగీకరించాలి? సువార్తను. కాబట్టి సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడింది. మన సువార్తను ఎలా ప్రకటించమన్నాడు అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రికలో ముందే చదువుకున్నాం కదా, తొమ్మిదో అధ్యాయంలో ఎలా ప్రకటించమన్నాడు?
నేను సువార్త ప్రకటించున్నాను.
అమ్మ పదిహేడు
ఇది నేను ఇష్టపడి చేసిన యెడల
ఇది నేను ఇష్టపడి చేసిన యెడల
ఏది? సువార్తను నేను ఇష్టపడి చేసిన యెడల
నాకు జీతము దొరుకును.
నాకు జీతము దొరుకును.
ఏం జరుగుతుందంట?
జీతము.
ఏ జీతం చెప్పాలి అమ్మ? ఏ జీతం రా? ఈ రోజు ఒకటి దానికి కదా జీతం ఉంటారు కదా, ఎంప్లాయీస్ ఆ జీతమా? మరి ఏ జీతం? ఆ జీతం. ఏ జీతం? ఆ జీతం. పరలోక ధననిధి దేవుడు నీకు దయచేస్తాడు. పరిశుద్ధులుండే పట్టణంలో దేవుడు నీకు చూపిస్తాడు. అది నీకు జీతం. మేలు చేసిన వారు జీవపు మొత్తం, అది నీకు జీతం. కాబట్టి ఇది ఇష్టపడి చేయాలి. దేన్ని? సువార్తను. కష్టపడి చేయకూడదు. ఏం చేయకూడదు? కష్టపడి మాత్రం మీరు కూడా సువార్త వినడానికి ఇష్టపడే రావాలి, కష్టపడి రాకూడదు. ఎలా రావాలి? ఇష్టపడి రావాలి. ఎండ వచ్చేస్తుంది, వేడి వచ్చేస్తుంది, నాకు వచ్చేస్తుంది. కానీ నీకంటే నాకంటే ఘోరమైన ఎండలో దేవుడు శ్రమ పొందలేదా? శ్రమ పొందలేదా? వేలాడలేదా? మరి ఆ శ్రమ కంటే శ్రమ ఎక్కువ కాదు కదా. కాబట్టి సువార్తను ఇష్టపడి చేయాలి. మనకేం జరుగుతుందంట?
జీతము దొరుకును.
జీతం దొరుకుతుంది.
గృహ నిర్వాహకత్వము నాకు అప్పగింపబడెను
ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకత్వము నాకు అప్పగింపబడిను.
అప్పగింపబడెను. అట్లయితే నాకు జీతము, నేను సువార్తను ప్రకటించినప్పుడు
అట్లయితే నాకు జీతమేమి? నేను సువార్తను ప్రకటించినప్పుడు సువార్త యందు నాకున్న అధికారమును
సువార్తయందు నాకున్న అధికారమును పూర్ణముగా వినియోగపరచుకోకుండా
పూర్ణముగా వినియోగపరచుకొనకుండా
సువార్తను ఉచితముగా ప్రకటించుటయే
సువార్తను ఉచితముగా ప్రకటించుటే.
ఉచితముగా ప్రకటించుటయే ప్రకటించుటయే నా జీతము.
నువ్వు చెప్పండి, జీతం ఏంటి మనకి? సువార్తను ఉచితముగా అంతే కదా.
ఉచితముగా ప్రకటించుటే.
రక్షణ ఉచితంగా వచ్చిందా? సువార్త కూడా ఉచితంగా వచ్చింది కదా, వచ్చిందా? తోమా గారి భారతదేశంలోకి వచ్చిన తర్వాత ఎవరు? యేసుక్రీస్తు వారి శిష్యులలో ఒకరైనటువంటి తోమా గారు భారతదేశానికి వచ్చిన తర్వాత భారతదేశంలో సువార్త ప్రకటిస్తున్నాడు కాబట్టి నాకు ఎంత జీతం అని అడిగాడా? లేదే. ఎలా ఇచ్చాడు మనకి? ఉచితంగా ఇచ్చాడు. మనం ఏం చేయాలి? సువార్తను ఉచితంగానే ప్రకటించాలి. అదే మనకు జీతం. ఏది మన జీతం? సువార్తను ఉచితముగా ప్రకటించుటే మనకు జీతము. ఒకవేళ నువ్వు సువార్తను ఉచితముగా ప్రకటించకపోతే నీకు శ్రమ, నీకు శ్రమ. కాబట్టి సువార్తను దేవుడు ప్రకటించమంటున్నాడు. సువార్తను ప్రకటించకపోతే మనకి ఏం కలుగుతుందా? శ్రమ కలుగుతుందంట. అయితే మరి సువార్తను నమ్మిన వారు ఏం పొందుతారు? రక్షణ పొందుతారు. మరి రక్షణ అనేది ఎవరు పొందుకున్నారు? సువార్తను నమ్మిన వారు రక్షణ పొందుకున్నారు. అసలు యేసు క్రీస్తు వారు లోకంలోకి ఎందుకు వచ్చారు? అమ్మా, పాపులను రక్షించడం.
నశించిన వారిని
నువ్వు చెప్పినట్టుగా లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయం పదవచనం ప్రకారం నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో ఎందుకు వచ్చారు?
చెప్పింది.
ఆ మాట ఎవరి విషయంలో చెప్పాడు? పొట్టి జక్కయ్య విషయంలో, సుంకపు గుర్తుదారుడు జక్కయ్య విషయంలో చెప్పాడు. అంతేనా? ఎందుకు వచ్చాడు యేసుక్రీస్తు వారు?
నశించి వెతికి
నశించిన దానిని వెతకి రక్షించుటకు మనుష్య కుమారుడుగా ఆయన ఈ లోకంలోనికి వచ్చారు.
మరి.
ఎవరు నశించిపోయారు చెప్పండి? ఎవరు నశించిపోయారు అమ్మా? ఎవరు నశించిపోయారు? సరే చూద్దాం. మత్తయి సువార్త.